ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన గండ్ర వెంకటేశ్వర్రెడ్డి, తేజస్విని దంపతులు హైదరాబాద్లోని గాజుల రామారం బాలాజీ లేఅవుట్లోని అపార్ట్మెంట్లో నివాసముంటున్నారు. వారికి ఆశీష్ రెడ్డి, హర్షిత్ రెడ్డి ఇద్దరు పిల్లలు. 1వ తరగతి నర్సరీ చదువుతున్నారు. వెంకటేశ్వరరెడ్డి ఓ ఫార్మా సంస్థలో ఉద్యోగి. కొంతకాలంగా అనారోగ్యంతో పాటు కంటిచూపు సమస్యలతో మానసికంగా తేజస్వి ఇబ్బంది పడుతోంది. ఆశీష్, హర్షిత్ ఇద్దరికీ శ్వాసకోశ సమస్య ఉంది. ప్రతి 3 గంటలకోసారి ముక్కు ద్వారా చుక్కలేయాలి. లేకపోతే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడతారు. మెరుగైన వైద్యానికి భర్త సహకరించడం లేదు. ఎంత ఆస్తున్నా పిల్లలకు పనికి రాకుండా పోతోంది. దీంతో వారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. పిల్లలు ఇలా తరచూ ఇబ్బంది పడ్డంతో తేజస్వి తీవ్ర మనస్తాపానికి గురయ్యేదని పోలీసులు తెలిపారు. బుధవారం పాఠశాలకు వెళ్లి పిల్లలకు చుక్కలు వేసింది. ఆ తరువాత తన కంటి సమస్యపై ఆస్పత్రికి వెళ్లింది. ఏం జరిగిందో ఏమో పిల్లల్ని హతమార్చాలని నిర్ణయించుకుని ఘాతుకానికి పాల్పడినట్లు పోలీసులు పేర్కొన్నారు. గురువారం తేజస్విని భర్త విధులకు వెళ్లాడు. మధ్యాహ్నం సమయంలో పిల్లలు ఇంటికొచ్చారు. ఆ విద్యా సంవత్సరంలో పాఠశాలకు ఇదే చివరి రోజు. తల్లిదండ్రులు వచ్చే సంవత్సరం పిల్లల అడ్మిషన్ ఖరారు చేసుకుని కొన్ని పుస్తకాలు తెచ్చారు. అంతా సవ్యంగా సాగుతున్న సమయంలో సాయంత్రం 4 గంటలకు తేజస్విని పిల్లల మీద ఒక్కసారిగా విరుచుకుపడింది. ఇంట్లో ఉన్న వేట కొడవలితో ఇద్దరు పిల్లల తల, మెడభాగంలో విచక్షణారహితంగా నరికింది. ఆశీష్ అక్కడికక్కడే ప్రాణాలొదిలాడు. ఆ తరువాత తేజస్వి తాముండే అపార్ట్మెంటు 5వ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకుందని పోలీసులు తెలిపారు.
తేజ 35 ఇయర్స్ అనే lady, Harshit Reddy 11 years, Ashish Reddy 6 years. ఇద్దరు పిల్లల్ని కూడా ఆమె మానసిక స్థితి సరిగ్గా లేదు, ఆ కండిషన్ సరిగ్గా లేనందువల్ల ఆ పిల్లలకి ఆమె కూడా ఐ ప్రాబ్లం ఉంది. ఐస్ ఏదో డ్రాప్స్ చేస్తే కానీ కనపడవు, లేదంటే కనపడతాయి, కొంచెం పెయిన్ కూడా వస్తుంటే ఆ బాధ కూడా ఉంది. చిన్న చిన్న భర్తతో కూడా గొడవలు పడేది. ఇక్కడ నేబర్స్ని మాట్లాడదాన్ని బట్టి కూడా ఆమె పెద్ద కలిసేది కాడు అందరితో కూడా. ఆ మానసిక స్థితి సరిగ్గా లేనందువలన, చిన్న చిన్న కుటుంబ కలహాల వలన, ఆ పిల్లల ఆరోగ్యం సరిగ్గా లేనందువల్ల, ఐస్ ప్రాబ్లం ఉన్నందువల్ల ఎవ్రీ 3 hours 4 hours ఆ ఐ డ్రాప్స్ వేస్తేనే పిల్లలకు కనపడతాయి. ఆ మానసికంగా ఎక్కువగా ఆందోళన చెంది దానివల్ల ఆ పిల్లల్ని ఇద్దరిని ఒక కత్తితోటి చంపి ఆమె కూడా 5th floor నుంచి కిందకు దూకి చనిపోవడం జరిగింది.
హర్షిత్ రెడ్డి ఇక్కడ ఇంట్లోనే చనిపోయి రక్తపు మడుగులో ఉన్నాడు. కొబ్బరి బొండాలు నరికే కత్తితోటి ఆవిడ ఆ కొడుకుని నరకడం జరిగింది. అదేవిధంగా ఆశీష్ రెడ్డిని కూడా నరికింది. అయితే అతన్ని హాస్పిటల్కి తరలించగా అతను హాస్పిటల్లో చనిపోయి ఉన్నాడు. ఓవరాల్గా ఈ సంఘటనకి కారణం ఏంటంటే ఆవిడ చుట్టుపక్కల వాళ్ళు కూడా విచారించాము. ఆవిడ కూడా సూసైడ్ లెటర్ రాసింది, ఒక 6 పేజీలు. దాన్ని చదివితే మనకి అర్థమయ్యేది ఏంటంటే కొద్దిగా మానసికంగా ఆవిడ ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపించింది. భర్త మీద కూడా కొద్దిగా కోపం ఉన్నట్టుగా ఆవిడకి ఆ లెటర్లో ఎక్స్ప్రెస్ చేసింది.
భార్య, పిల్లల మరణంతో వెంకటేశ్వరరెడ్డి కన్నీరు మున్నీరుగా విలపించాడు. ఘటనాస్థలిని క్లూస్ టీం బృందాలు పరిశీలించాయి. ఘటనాస్థలిలో తేజస్విని రాసినట్లుగా భావిస్తున్న 4 పేజీల లేఖ లభ్యమైంది. తన పరిస్థితి, పిల్లల పరిస్థితి రోజురోజుకు దారుణంగా మారుతోందంటూ లేఖలో రాసినట్లు సమాచారం. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, ఘటనకు కారణాలేంటో మరింత లోతుగా విశ్లేషిస్తున్నట్లు పోలీసులు చెప్పారు.